హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు నేను మీకు ఎప్పుడు చేసుకునే వంటలే కాకుండా ఎవరికైనా సరే గ్రాడ్యుయేషన్ గౌన్లు ఏవైనా సరే మనం ఆన్లైన్లో తెచ్చుకోవాలంటే ఈజీగా దొరుకుతాయండి. నేను ఫస్ట్ తెలియక మనకి ఎక్కడ దొరుకుతాయా అని వెతుక్కున్నాను, కానీ అన్నీ ఈజీగా మనకి ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతున్నాయి కాబట్టి నేను అన్నీ కలిపి నాలుగు తెచ్చినా కూడా వెయ్యి రూపాయలు అయినాయండి. కాకపోతే అవి నాకు పొడవు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి పిల్లలకి కొంచెం చిన్న సైజు కావాలని నేను ఇంకొక రెండు కుట్టుకున్నాను అనమాట. వాటి పైనకి శాష్ కానీ అవన్నీ కూడా ఈజీగా నేను కుట్టిన వీడియోలు కూడా ఉందండి, ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. చక్కగా ఎంత ఈజీగా మనం ఇంట్లోనే కుట్టుకోవచ్చు, లేదనుకోండి కుట్టడం చేతకాని వాళ్ళైతే చక్కగా ఆన్లైన్లో తెచ్చుకోవచ్చు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్, ఇలాంటి నా స్కూల్కి సంబంధించిన విషయాలు, అలాగే మా పిల్లలు చేసినట్ట అల్లరి హంగామా ఇవన్నీ చూపిస్తుంటాను. ఈరోజు మనం చూసి చూద్దాం పదండి. నేను చూపిస్తున్నవన్నీ రెడీగా ఆన్లైన్లో వచ్చినవండి. కొన్ని అయితే నేను చక్కగా రెడీ చేసుకున్నాను గౌన్లు. మాకు ఇది కొత్త ఫస్ట్ టైం అండి, అందరు చేస్తున్నారు, మనం చేయాలి కదా, పిల్లలంతా కొంచెం హ్యాపీగా ఉంటారనే ఉద్దేశంతో తయారు చేసామన్నమాట. ఇది ఇది చూడండి, ఆన్లైన్లో పర్చేజ్ చేసినవండి. నేను చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలర్, బ్లూ కలర్ వచ్చింది. ఇది చక్కగా డ్రెస్ అన్నమాట, చిన్న పిల్లలకి సెవెన్ ఎయిట్ ఇయర్స్ వాళ్ళకండి, బ్లూ. అలాగే క్యాప్. వీళ్ళు మాత్రం శాష్ ఏం పంపించలేదు, ఇంకా ఏం పంపించలే, ఓన్లీ ఇవే పెట్టారు. ఇవి త్రీ వచ్చినాయి అన్నమాట. త్రీ కలిపి ఈ ఇదిగోండి బ్లాక్, బ్లూ కలరు, ఇది క్యాప్ బ్లూ బ్లాక్కి, ఇది గౌను. ఇది కూడా కొంచెం పెద్ద పిల్లలకి, ఒక టెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోయేలాగా ఉంది. సెవెన్ ఎయిట్ అని అన్నారే కానీ మనకు జనరల్గా మన దగ్గర ఉన్న వాళ్ళంతా మాకు చిన్న పిల్లలండి. నేనే సెవెన్ ఎయిట్ ఇయర్స్ అంటే సరిపోద్దులని తెప్పించా, కానీ ఇవి నా పిల్లలకి సెట్ అవ్వట్లేదు అనమాట. అందుకని చిన్న పిల్ల పెద్ద పిల్లల వరకు ఇవి వేసేసుకున్నాము. అలాగే ఇంకో గౌన్ కూడా తెప్పించాను. ఇది మాత్రం చక్క ఇది మీషోలోనే తెప్పించానండి. కానీ ఒక్క గౌను వచ్చినప్పుడే మాత్రం దానికి ఈ పట్టా కాగితంలాగా ఒక కాగితం, అలాగే ఇలా శాష్, తర్వాత దానికి క్యాప్ ఇవన్నీ ఇచ్చారనమాట. ఇది వాటికైతే కనుక ఓన్లీ గౌను క్యాపే వచ్చినాయి, ఈ శాష్ ఏమి రాలేదనమాట. అలాగే ఈ షోగా ఈ పెట్టేవి కూడా రాలేదు. ఈ ఇది ఈ ఒక్కటి కొంటే ఏమో ఇది మాత్రం టూ హండ్రెడ్ సెవెంటీనో ఏమో టూ సిక్స్టీ నైన్ ఎంతో పడిందండి. ఈ ఇవి ఈ మూడు కలిపి మాత్రం ఈ మూడు కలిపితే టూ సిక్స్టీ ఫైవ్ అంటే ఒక్కో త్రీ మూడు కలిపి సిక్స్ థర్టీ ఫైవ్ పడ్డాయి అనమాట. మీషోలోనే తెప్పించాను. ఇది కూడా రెడ్ కలర్ది, అంటే అన్ని కలర్ఫుల్గా ఉంటుందనే పిల్లలని తెప్పించాను. ఇక ఇవి వచ్చిన తర్వాత చూసి ఇంత ప్లెయిన్గా అబ్బే అసలు ఈ రెడ్ అస్సలు బాగాలేదండి, రెయిన్ కోట్ మాదిరిగా ఉంది, అస్సలు బాగాలేదు క్లాత్. అవన్నీ అయితే కొంచెం క్లాత్ బాగున్నాయి, ఈ రెడ్ అయితే అస్సలు బాగాలేదు. ఈ బ్లాక్ ఈ బ్లూ అయితే మాత్రం పాత రోజుల్లో మా చిన్నప్పుడు గార్డెన్ సిల్క్ అని అమ్మేవాళ్ళు, ఆ క్లాత్ అనమాట. ఈ రెడ్ మాత్రం వేస్ట్ ప్రోడక్ట్ అండి. ఇదేం లేదు అసలు ప్లాస్టిక్ కవర్ కవర్తో చేసినట్టున్నారు. ఇది క్యాప్. ఈ త్రీ వచ్చినాయి అనమాట సిక్స్ థర్టీ ఫైవ్కి. ఒకటి ఒకటి విడిగా తెచ్చాను అన్నాను కదా, దానికైతే చక్కగా శాష్ ఇవన్నీ వచ్చినాయి. ఇది ఒక్కటే మాత్రం టూ సిక్స్టీ ఫైవ్. దానికి దీనికి పెద్ద కాస్ట్ తేడా థర్టీ ఫార్టీ అనండి. ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత ఇక ఇవి నా పిల్లలకి సెట్ అవ్వట్లేదు చిన్న పిల్లలకి అనుకుని నేను చక్కగా తయారు చేశానండి. అది ఒక వీడియో కూడా పెట్టాను. ఇలా చిన్న గౌనుగా చిన్న పిల్లలకి సరిపోయే గౌన్ లాగా నేను కుట్టుకున్నాను అనమాట. రెండు చక్కగా ఏముందండి, మిషన్ చేతైన వాళ్ళకి మనం అక్కడ చూస్తే కొంచెం ఐడియాతోటి కుట్టుకోవచ్చు. కొంచెం ఒకసారి రెండు సార్లు కుదరకపోయినా కుట్టగా కుట్టగా చక్కగా రెడీ అవుతుంది. ఇది నావీ బ్లూ తోటి, మా యూనిఫామ్ కూడా నావీ బ్లూ, నావీ బ్లూ తోటి నేను చక్కగా రెండు కుట్టేసేసి ఈ స్లాష్ కూడా నేను రెడీ చేసేసుకున్నా. ఇక క్యాప్లు అంటారు, క్యాప్లు మనం తయారు చేయాలంటే కొంచెం కష్టమేమో అనిపించింది. దానికి టైం కావాలండి. నాకేమో టైం తక్కువ ఉంది. నాలుగైదు రోజుల్లోనే చేయాలనుకున్నాం, పెట్టేస్తున్నాం. అందరు పులి చూసి నక్కన్నట్టు అందరు పెడుతున్నారు, మనం పెడుతున్నామని. అందుకని నా గౌన్లు రెడీ అయిపోయినాయి. ఇవన్నీ నేను తయారు చేసినవి అయితే ఏం, వీటితో పాటు వీటికి షో లేదు కదండి, నేను ఇంకొక ప్రయోగం చేశాను. అదేంటంటే చూడండి, నాకు లాంగ్ టైస్ ఉన్నాయండి. టైస్ తీసుకొని చక్కగా ఎల్లో రిబ్బన్ తోటి ఇలా శాష్ తయారు చేశాను అనమాట. ఇది కూడా ఎంత ఈజీగానో చేసేసానండి. రిబ్బన్ అటాచ్ చేయటమే నేను చేసింది. ఇక్కడ మెడ దగ్గర కొంచెం మెలిక పెట్టేసి ఒక కుట్టు వేసేసుకొని, టై పొడవుగా ఉంటుంది కదండి టైలు, మన స్కూల్ టైస్, ఈ టైకి ఇది వేసేసా. ఇప్పుడు చూడండి శాష్ లాగా ఈ డ్రెస్సుకి వాళ్ళు ఆ శాష్ ఇవ్వనందుకు ఈ శాష్ వేసేసుకుంటే సూపర్గా ఉంటుందని ఇలాంటివి ఒక ఫోర్ నేను ఓన్గా తయారు చేశానండి. జనరల్గా అంత తీరిక ఎక్కడుంటుంది అని అనుకుంటారు అందరూ. తీరిక అనేది మన మనస్సును బట్టి ఉంటుందండి. ఒక పని చెయ్యాలి అనుకుంటే తీరిక అదే తెచ్చుకోవచ్చు. ఇదిగోండి ఫోర్ చేసేసుకున్నాను. ఇక నాకు ఈ సంవత్సరము గా గ్రాడ్యుయేషన్ డేకి చక్కగా నా పిల్లలు ఇవన్నీ వేసేసుకొని వేసుకుంటారు. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? చాలా ఈజీగా కుట్టాను. ఎవరైనా శాష్ ఎట్టు కుట్టారు అని చెప్పేసి కనుక ఏదైనా కామెంట్ చేస్తే ఎంత చక్కగా నేను ఇంకొకటి కుట్టి మీకు మిషన్ మీద చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా చేసేవాళ్ళు గ్రాడ్యుయేషన్ డేకి డ్రెస్సులు మనం ఆన్లైన్లో అన్నీ తెప్పించుకున్నా కొన్ని కొన్ని కుదరదు, మనం చేసుకోవాల్సి వచ్చింది అనుకున్నప్పుడు చేసుకోవచ్చు. అంతేకాదండి, క్యాప్ కూడా మనం క్లాత్తో ఇలాగే క్లాత్లతోటే తయారు చేయకుండా ఎంచక్క బ్లాక్ చార్ట్తో కూడా తయారు చేసిన వీడియో కూడా ఉంది ఎవరిదో. నేను ఈసారి అలాంటి బ్లాక్తో కూడా చార్ట్ తోటి మనం వీటికి సరిపడేటట్టు క్యాప్లు కూడా తయారు చేస్తాను. చూశారు కదా ఫ్రెండ్స్, నాకు ఏ పని చేసినా సింపుల్గా హెల్తీగా ఉన్నట్టు వంటలు ఎట్ట చేస్తాను, ఏ పని చేసినా ఈజీగా తక్కువ ఖర్చుతోటి మా పిల్లలకి అందంగా కనపడేలాగా ఇలా రంగురంగులు తీసుకున్నాను. నచ్చినాయా? మీరు ఇలా స్కూల్స్ వాళ్ళైతే కనుక, లేదు మిషన్ మీద చక్కగా ఇట్టా గౌన్లు కుట్టే వాళ్ళైతే కుట్టి ఎంచక్క స్కూల్స్ కూడా వేసుకోవచ్చండి. మనం ఎక్కడి నుంచో ఆన్లైన్లో తెప్పించుకుంటే బోలెడు కాస్ట్ అవుతుంది అనుకున్నప్పుడు మన ఇంటి దగ్గర చేయించుకుంటే చాలా తక్కువగా చేసి మనం ఇచ్చేసేయచ్చు. మా గ్రాడ్యుయేషన్ కూడా డే ఎలా జరిగింది ఇంకొక వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్, అది కూడా చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే మంచి మంచి హెల్తీ సింపుల్ రెసిపీ చూడొచ్చు, నేను చెప్పే టిప్స్ చూడొచ్చు, అలాగే ఇలా నా స్కూల్లో జరిగే అకేషన్లు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. ఇదండి మా గ్రాడ్యుయేషన్ గౌన్లు గోల. చూశారు కదండి, ఎంత చక్కగా మనం ఏది కావాలన్నా ఈ రోజుల్లో ఆన్లైన్లో ఈజీగా తెప్పించుకోవచ్చు. అయితే ఫస్ట్ చేసేద్దాం అనుకున్నప్పుడు అవి ఎక్కడ దొరుకుతాయి, ఎలాగా, ఏ ఎవరిస్తారా అని వేరే వాళ్ళని కూడా అడగాల్సి వచ్చింది. అడిగితే ఎవరు వస్తువు వాళ్ళు ఎవరు అనుకోండి, కానీ నేను ఈజీగా ఇంకో ఫ్రెండ్ని అడిగితే అన్నీ ఆన్లైన్లో దొరుకుతాయి చూడమన్నారు. చూస్తే ఈజీగా దొరికినాయి, తెచ్చుకున్నానండి. సెలబ్రేషన్స్ కూడా బాగా చేసాము, చిన్నపిల్లలు కాబట్టి ఈసారి ముందు నుంచి ప్రిపేర్ చేసుకుంటా ఇంకొంచెం బాగా చేస్తాం. ఇది ఫస్ట్ టైం కదా ఎలా చేసాం, ఒకసారి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.